నవంబర్ ఇరవై ఒకటిన దక్షిణ అండమాన్పై ఏర్పడే ఉపరితల ఆవర్తనం ఇరవై మూడు నాటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ అల్పపీడనం వాయుగుణంగా బలపడనుందని, దీని ప్రభావంతో ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఈ మేరకు అమరావతి వాతావరణ కేంద్రం మంగళవారం ప్రకటన విడుదల చేసింది. దక్షిణ అండమాన్ సముద్రం, దాని పరిసర ప్రాంతాల మీదుగా ఉపరితల ఆవర్తనం పశ్చిమ వాయువ్య దిశగా పయనించి ఆగ్నేయ బంగాళాఖాతం మీదుగా నవంబర్ ఇరవై మూడున అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత రెండు రోజుల్లో మరింత బలపడి నైరుతి బంగాళాఖాతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇటు ఆంధ్రప్రదేశ్, యానాంలో దిగువ ట్రోపో ఆవరణములో ఈశాన్య తూర్పు గాలులు వీస్తున్నాయి. వీటి ప్రభావంతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో మంగళ, బుధ, గురువారాల్లో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం డైరెక్టర్ తెలిపారు. అక్కడక్కడా వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం పశ్చిమ వాయువ్యంగా పయనించే క్రమంలో తుఫానుగా మారనుంది. ఈ నెల ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు నాటికి శ్రీలంకకు ఉత్తర దిశగా రానుంది. దీని ప్రభావం రాయలసీమ, దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది.